हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. సో వీడియో అనేది ఖచ్చితంగా 2 నిమిషాలు ఉండాలా, జీవం తాలూకు డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తామండి. సో ఫ్రెండ్స్, इस वीडियो पे जो बकरा आप देख रहे हैं पूरा 59 बकरा है। इनका लाइव वेट आके 45 to 50 kgs का है भाई। 45 से 50 kgs का लाइव वेट है। अगर किसी को चाहिए तो कॉल कर सकते हैं। ये एड्रेस आके आंध्र प्रदेश प्रकाशम डिस्ट्रिक्ट संतनूतलपाడు तालुक एनिकपाడు विलेज है भाई। यहाँ पर है, अगर किसी को चाहिए तो कॉल कर सकते हैं। సో ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి 59 పొట్టేలు అనేవి ఉన్నాయి. 45 నుంచి 50 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేళ్ళు బరువు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం ఎనికపాడు గ్రామం నుంచి మొత్తం 59 పొట్టేళ్ళు 45 నుంచి 50 కేజీల బరువుతోటి ఉన్నాయి. ధర వచ్చేసి 31,000గా బేరం చెప్తున్నారండి. ఆస్కింగ్ ప్రైస్ 31,000, బార్గిన్ హో సక్తా, బేరం చేయవచ్చండి.